ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాల సమయమందు అనుదిన మన్నా అను ఈ ఆధ్యాత్మిక క్రైస్తవ వర్తమానాల శీర్షికను ఆగక కొనసాగిస్తున్న ఆ సృష్టికర్త అయిన దేవుణ్ణి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, శ్రోతలైన మీ అందరికీ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న మిత్రులకును నా ప్రత్యేకమైన హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. మనమందరం కూడా దేవుని వాక్యాన్ని ప్రభు పాదం దగ్గర నేర్చుకుందాం. కీర్తనల గ్రంథము పదమూడవ కీర్తన మూడు నాలుగు చరణాలు చదువుకుందాం. యెహోవా నా దేవా, నా మీద దృష్టి ఉంచి నాకు ఉత్తరమిమ్ము. నేను మరణ నిద్ర నొందకుండను వాని గెలిచితినని నా శత్రువులు చెప్పకుండాను, నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షింపకుండాను నా కన్నులకు వెలుగిమ్ము. చదవబడిన వాక్యాన్ని మనం పరిశీలించిన వారమైతే, కీర్తనకారుడైన దావీదు మహారాజు ఈ కీర్తన రాస్తూ యెహోవా దగ్గర ఒక ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నాడు. ప్రస్తుతం మనం కూడా లెంట్ దినాల్లో ఉన్నాం. ఈ లెంట్ దినాల్లో మనం కూడా ప్రార్థించదగిన ఒక అంశాన్ని దావీదు మనందరికీ ఆ భక్తుని ద్వారా దేవుడు మనతో సూటిగా మాట్లాడిన నిమిత్తం ఈ మనవిని మన ముందు పెట్టాడు. భక్తుడైన దావీదు మహారాజు ఏమంటున్నాడంటే, అయ్యా, నా జీవితంలో ఒక మూడు రకాలైన ఆశీర్వాదకరముగా నేను జీవించాలంటే నువ్వు చేయవలసిన ఒకే ఒక్క పని నా కన్నులు వెలిగించు. ఎందుకంటే ఈ కన్నులకు పాపపు పొరలు అడ్డుగా ఉన్నాయి. సౌలు అని పిలువబడుతున్న వ్యక్తి కూడా ప్రభువైన యేసు క్రీస్తును తెలియనంత వరకు కూడా ఆ పాపపు పొరలు అతనికి అడ్డుగా ఉన్నాయి. ఎప్పుడైతే దమస్కు ప్రాంతంలో సాక్షాత్తు దేవుని స్వరం, దేవుని కనుదృష్టి, దేవుని యొక్క వెలుగును చూశాడో అతడు గుడ్డివాడిగా మారాడు. పాపపు పొరలు అతను మూసివేసినాయి. కానీ అననీయ ప్రవక్త ద్వారా అతని కనుపొరలు రాలినట్లుగా బైబిల్ చెప్తుంది. అంత మాత్రమే కాదు, రెండో కొరింథీ రాసిన పత్రిక నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో ఈ ఇహలోక దేవత అనగా బైబిల్ చెప్తున్న మాట, దేవుని స్వరూపి అయిన క్రీస్తు మహిమ కనపరుచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుడు నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలగజేసెను. అంధకారంలో నుండి వెలుగు ప్రకాశించెను గాని అని పలికిన దేవుడే తన మహిమను గూర్చిన జ్ఞానము క్రీస్తు యేసు క్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను గనక మేము మమ్మల్ని గూర్చి ప్రకటించుకొనలేదు గాని క్రీస్తు యేసుని గూర్చి ఆయన ప్రభు అని ప్రభువనియు మమ్మల్ని గూర్చి యేసు నిమిత్తం మేము మీ పరిచారకుడు మరియు ప్రకటించుచున్నాము. చూడలేని వారికి ప్రకటన ద్వారా చేయాల్సిన పరిస్థితి. కారణం ఏంటంటే వారి యొక్క అవిశ్వాసపు యొక్క మనోనేత్రములు మూయబడి గుడ్డితనం కలగజేసే ఈ లోక సంబంధమైన విషయాలకు నా ప్రభువు వెలుగిచ్చునుగాక. భక్తుడైన దావీదు అంటున్నాడు, నా కంటి చూపుతో నా వెలుగుతో నిన్ను చూడాలి, నా కనులకు వెలుగు కావాలి, నేను గుడ్డివాడిని కాకూడదు, వెలిగించండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో కూడా ఈ మాటలు తెలియజేస్తున్నా. పదిహేడు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటి పదిహేడు, మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మల్ని పిలిచిన పిలుపు వలన నిరీక్షణ ఎట్టిదో. చూడండి, మన వెలిగించబడితే మనకి నిరీక్షణ తెలుస్తుంది, పిలుపు తెలుస్తుంది, పరిశుద్ధులతో ఆయన స్వాస్థ్యం తెలుస్తుంది, ఆయన మహదైశ్వర్యం తెలుస్తుంది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు రాయించాడు. అయితే ఈరోజు పర్టికులర్గా భక్తుడైన దావీదు మహారాజు ఒక చక్కటి ఆధ్యాత్మికమైన ప్రార్థన అంశాన్ని మన ముందు పెట్టాడు. లెంట్ అని చేస్తున్న ప్రతి ఒక్కరూ ఈ ప్రార్థన కూడా చేయండి. ఏమనో తెలుసా? ప్రభువా, నా కనులకు వెలుగివ్వండి. వెలుగు లేకపోతే కళ్ళజోళ్ళు పెట్టుకుని సైట్ అని కూడా పిలుస్తారు. డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు దూరపు చూపు కనబట్టలా, ఇంకొంతమంది నాకు దగ్గర చూపు కనబట్టలా, బైబిల్ చదవాలని ఉంది, మనుషులు మొహాలు బ్లర్గా వారి యొక్క మాసినట్టుగా కనబడుతుంది, కాబట్టి నా కనులకు వెలుగునిచ్చి కళ్ళజోడు పెట్టుకుంటాం. కళ్ళజోడు లేకపోతే ఏమండి కింద పడిపోతాం, దెబ్బలు తగులుతాయి, మనిషిని గుర్తుపట్టలేం, ఐక్యత ఉండదు, సహవాసం ఉండదు, మనిషిని గుర్తించలేం, మనిషికి దగ్గర అవ్వలేం. ఎన్నో ఆధ్యాత్మిక విషయాలు, శారీర విషయాలు మనం కోల్పోయిన వారుగా ఉంటాం. అయితే ముఖ్యంగా ముఖ్యంగా ఇక్కడ దావీదు మహారాజు ఈ కీర్తన పదమూడులో పర్టికులర్గా ఏమంటున్నాడంటే, నా కనులకు నీవు వెలుగునివ్వాలి అంటున్నాడు. దేవుడంట కనులకు వెలుగునిస్తే జరిగే మూడు విషయాలు ఇదే వచనంలో రాశాడు. చూడండి, నాలుగో వచనం చదువుతున్నాను. నేను మరణ నిద్ర నొందకుండును అంటున్నాడు. ఈరోజు మరణము మనుషులకు నిద్ర అయిపోయింది. మనమేమి నిరీక్షణ లేని వారం కాదు. మనకు ఒక మరణం నిద్రతోనే సమానం. అయితే నేను చనిపోకుండా నిమిత్తం, నేను మరణించకుండా నిమిత్తం, నేను నిద్రించకుండా నిమిత్తం ఈరోజు ఎంతో మంది అండి గొప్ప గొప్ప వారు మరణిస్తున్నారు. కానీ ఇక్కడ మరణము మరణము నొందకుండునట్లు అని ఎందుకన్నాడు అంటే, దేవుని యొక్క వెలుగు ఉంటే కనుక మనం మరణించాల్సిన పని లేదు. ఏ మరణాన్ని గురించి చెప్తున్నాడు? శారీర సంబంధమైన మరణాన్ని గురించి కాదు, ఆత్మ సంబంధమైన మరణాన్ని గురించి చెప్తున్నాడు. ఏమంటే చాలాసార్లు మనం గమనిస్తూ ఉంటాం, ఆదికాండం మూడో అధ్యాయంలో దేవుడు ఆనాడు సర్పంతో చెప్పిన మాట ఏంటి? లేదా ఆ రోజు ఆదాము అవ్వలతో చెప్పిన మాట ఏంటి? సర్పం ఎందుకు కుయుక్తి చేత అవ్వను మోసగించింది అని అంటే, ఇది అది తిని తినమన్న ప్రభు చచ్చిపోతాడు అని అని చెబితే అవ్వ ఏం చావరు. నిజంగా పండు తిన్నారు, వారేం చావలా. కానీ బైబిల్ చెబుతుంది వారి మనోనేత్రములు వెలిగించబడిన వారే. వారు ఏం చచ్చిపోయారో తెలుసా? ఆత్మ సంబంధంగా వారు చచ్చిపోయారు. ప్రభువుని చూచే కన్నులు, ప్రభువుతో మాట్లాడే నోరు, ప్రభువుతో నడిచే నడక అన్నీ కోల్పోయారు. నేను అంటాను అదొక మరణమే, అదొక మరణమే. దేవునితో నడవలేని స్థితి, దేవునితో మాట్లాడలేని స్థితి, దేవుని చూడలేని స్థితి ఒక దౌర్భాగ్యమే, దౌర్భాగ్యమే. కాబట్టి మరణ నిద్ర రాకుండా అంటే అర్థం, ప్రభువా శారీరక సంబంధమైన మరణం అనేది సహజం, కానీ ఆత్మ సంబంధముగా మేము చచ్చిన వారి వలె ఉండకూడదు. నిత్య నరకానికి మేము చేర్చబడే వారిగా మేము ఉండకూడదు. ఈ లోకంలో ఉన్నప్పుడు ఆత్మ సంబంధంగా నీతో మాట్లాడలేని స్థితి, నిన్ను చూడలేని స్థితి, నీతో నడవలేని స్థితి, అది మరణం కంటే భయంకరం. ఇక రెండో మాట అంటున్నాడు చూడండి, వాణ్ణి గెలిచితినని నా శత్రువులు చెప్పకుండాను. నాకు కనుక వెలుగు లేకపోతే ప్రభువా, నా శత్రువులు ఏమనుకుంటారో తెలుసా? ఆయన నేను గెలిచాను రా అనుకుంటాడు. నాకు నాకు ఓటమి వచ్చిన పర్లా, కానీ నేను నీ వాడిని. నేను ఓడిపోయానంటే నువ్వు ఓడిపోయావు, నేను అవమానించబడ్డానంటే నువ్వు అవమానించబడ్డావు. నీకు అవమానం రాకుండానట్లు శత్రువు గెలవకూడదు. శత్రువు గెలిస్తే ఫిలిస్తీన్లు యెహోవా యొక్క మందసాన్ని వెతికెళ్ళిపోయినట్లు వెతికెళ్ళిపోతారు. దేవుని మందసం లేకుండా మేము బ్రతకలేం, నీవు లేకుండా మేము బ్రతకలేం, నీ సన్నిధి లేకుండా మేము బ్రతకలేం. కాబట్టి శత్రువు గెలవకూడదు. ఈరోజు మన శత్రువు లోకము, శరీరము, సాతానుడు. ఈ నలభై రోజులు ఉపవాసిస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లోకాన్ని జయించే వారముగా ఉండాలి, శరీరాన్ని జయించే వారముగా ఉండాలి, అలాగే సాతానును కూడా జయించే వారముగా ఉండాలి. ఈరోజు ఒక తృష్ణ, ఒక నియమ నిబంధన ఏంటి అంటే, నేను సాతాన్ని గెలిపించకూడదు, నా శరీరాన్ని గెలిపించకూడదు, నేను లోకాన్ని గెలిపించకూడదు. గెలిపించేది ఏదైనా ఉందంటే అది నా ప్రభువునే.
ఆయనకి నేను విజయాన్ని ఇచ్చినట్లుగా, ఆయనకి నేను గెలుపునిచ్చినట్లుగా సాతాను నా మీద గెలవకుండా ఉండాలంటే నేను వెలిగించబడాలి. నేను పాపంలో పడకుండా ఉండాలి. నేను వాడికి అవకాశం ఇవ్వకుండా ఉండాలి. ప్రతిదీ నేను చూడగలగాలి. ఒక మాట అంటాడు కదా మత్తయి సువార్త, దీపాన్ని వెలిగించి కంచం కింద మంచం కింద కాదు పెట్టాల్సింది, దీపస్తంభం మీద పెట్టాలి. అప్పుడే వెళుతున్న వారికి, చూస్తున్న వారికి, నివసిస్తున్న వారికి ఒక గొప్ప వెలుగు ఉంటుంది, ఒక గొప్ప కాంతి కనబడుతుంది. వారు పడిపోరు, వారు జారిపోరు, వారు కూలిపోరు. కాబట్టి పెట్టవలసిన స్థానంలో కనుక ప్రభువుని మనం పెట్టగలిగితే, మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదిహేను, మనుషులు దీపమును వెలిగించి కంచము కింద పెట్టరు కానీ అది ఇంటి నుండి వారందరికీ వెలిగించుటకే దీపస్తంభం మీద పెట్టుదురు. దీపస్తంభం మీద పెట్టాలి. దీపస్తంభము దేవుడే, దీపం స్తంభము సేవకుడే. కాబట్టి దేవుని మాట, సేవకుల మాట వింటూ నేను వెలిగించబడాలి. ఇక మూడో మాట అంటున్నాడు చూడండి, నేను తూలిపోయి ఉండగా నా విరోధులు హర్షించకుండాను. నేను పడిపోకుండా ఉండాలి. నేను పడిపోతే ఇదిగో నా శత్రువులు హర్షిస్తారు, నా విరోధులు హర్షిస్తారు. తూలిపోయిన అనుభవాలు ఎక్కడైతే ఉన్నాయో, పాపాల్లో పడిపోయే అనుభవాలు ఎక్కడైతే ఉన్నాయో, కాలు జారే అనుభవాలు ఎక్కడైతే ఉన్నాయో నన్ను పట్టుకొని నడిపించండి. తూలిపోవడం, కాలు జారడం వంటి అనుభవాలు నా జీవితంలో రాకుండా సహాయం చేయి. ఇది ఎప్పుడు జరుగుతుందో తెలుసా? మనోనేత్రం వెలిగించబడినప్పుడు, కనులు వెలిగించబడినప్పుడు, ప్రభువును చూడగలిగినప్పుడు, ఆయనతో మాట్లాడగలిగినప్పుడు, ఆయనతో నడవగలిగినప్పుడు, ఆయన సువార్తను ప్రకటించగలిగినప్పుడు. ఇందులో ఏ ఒక్కటి ఆగినా మన దీపం మారిపోతుంది. నీ కనులో ఒక దీపం, దేవుని చూడవలసిన కనులు లోకాన్ని కాదు చూడాల్సింది. నీ దేహం ఒక దీపం, అనగా నీ ఆత్మ ఒక దీపం. ప్రభు కొరకు వెలగాలే కానీ మీ దీపంలో ఆర్పకుడని బైబిల్ చెప్తుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఒక దీపం వెలిగించాలి, వెలిగి వెలుగుకరంగా ఉండాలి, అనేకులకు మాదిరిగా ఉండాలి. క్రీస్తు ఒక పాదిరి, నువ్వే ఒక మాదిరి అన్నారు భక్తులు. కాబట్టి ఈరోజు నా ప్రార్థన ఒకటి, ప్రభువా, మా కనులు వెలిగిమ్ము, నా కనులకు వెలిగిమ్ము, నా కనులు వెలిగించుము. ఆ వెలుగులో నా రహస్య పాపాలన్నీ పోవాలి, నా యొక్క చీకటి పోవాలి, నాలో నా అంధత్వం పోవాలి, నాలో ఉన్న గుడి కన్నుల యొక్క పొరలు పోవాలి. ఈరోజు ఇప్పటికి లెంట్ డేస్ మూడో రోజుకు వచ్చేసాం, రెండు రోజులు గడిచిపోయింది. ఈరోజైనా నా బ్రతుకు మారకపోతే, నీ సిలువను చూడకపోతే, నీ స్థితిని నేను గమనించకపోతే, నిన్ను అర్థం చేసుకోకపోతే నేను బ్రతికిన వేస్ట్ ప్రభువా. నా మనోనేత్రాలు వెలిగించండి, నా గుడిదనాన్ని తీసివేయండి. ప్రార్థన చేసుకుందాం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు నీ కొరకు నా కొరకు కల్వరి శిలువలో మరణించింది నిన్ను వెలిగించడానికి. అలాంటి వెలుగుకరంగా ఉండవలసిన నువ్వే ఆరిపోయిన దీపం వలె ఉంటే దేవుడు నిన్ను బట్టి సంతోషించలేడు. అలా సంతోషించగలగాలంటే నీ మనోనేత్రపు పొరలు తొలగిపోయి నీ కనులకు వెలుగిచ్చి దేవుడు మహిమపరచబడును గాక. ఆమేన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మహోన్నతుడానికి వందనాలు. విన్న వాక్యం ప్రకారం జీవించే భాగ్యం మాకు దయచేయండి. మీకే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపిస్తూ యేసు పరిశుద్ధనామాన్ని వేడుకుంటున్నా మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎప్పుడు ఎల్లప్పుడూ రాకడ పర్యాంతము దేవుడు మన మనోనేత్రములను వెలిగించి ఈ లెంట్ డేస్ యొక్క మూడో రోజు యొక్క ఆశీర్వాదంతో మనల్ని దీవించును గాక. ఆమేన్. అందరికీ మరణాత. God bless you.